రుగుంటదిరి పేట దొరుకుతుంది అమరికాయ సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఓపిక కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చిన వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంత ఉంటే పండగలా ఉంటుంది ఇంతకీ నువ్వెవరు తన్ని ప్రేమించిన వాడిని లైట్ తీసుకో ఇంకా వన్ సైడ్ లో నువ్వు అంటే ఇష్టం లేదన్నా కూతురు ఎన్ని సార్లు చెప్పినా సిక్కు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు ఎగ్జాక్ట్లీ సార్ నాకు అదే అర్థం కావట్లేదు నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడల్లా వెళ్ళిపోమంటుందే తప్ప మీరన్నట్టు నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్ ఒక్కసారి చెప్పమని చెప్పండి సార్ జీవితంలో మళ్ళీ చెప్పేది ప్లీజ్ వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతుంది ప్రియా హాఫ్ కాదు నా హార్ట్ ప్రియా నువ్వేంటి నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దని అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరీ నా మనసులో మాట చెప్పేశా ఏమని మొద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని నా ఫ్రెండ్ అంటూ డొనాల్డ్ పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ పార్ట్నర్ పాట పార్ట్నర్ నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్న విడిచిన బట్టల్లో మూడు రెండు నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే నా గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకోపా ఎక్కడికి రా గోవిందా గోవిందా నీ లబ్ స్టోరీ సక్సెస్ అవుతే విణ్ణి తిరుపతికి తీసుకొచ్చి గుండు కొట్టిస్తాను మొక్క నాన్న అక్కడికి వెళ్తాం అనమాట గోవిందా చాలా థ్యాంక్స్ రా నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి అసలు ప్రాబ్లం మీరు వెళ్ళే తెలుస్తా డబ్బులున్నాయా అయిదు కోట్లు ఐదు కోట్లు అన్న పోయి ఐదు కోట్లు అన్నాడు దరిద్రుడు అది దరిదుడు ఆ ఇది ఇది నీ పేరు మీద హుండీలో సరే బాయ్ జాగ్రత్తగా వెళ్ళారా వీడే సార్ ఇల్లంతా వెతకండి సార్ ఏం సార్ ఇదంతా వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం సార్ ప్రియకేమేం సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూశాను నేనా సార్ ఏం సరే నీకేం ద్రోహం చేసావని మాతో ఆడుకుంటున్నావు నా కూతురు పెళ్లి సర్ ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్నా ఎదిరించేలా చేశావు చెప్పరా తనెక్కడుందో సరే ఒక్కసారి నేను చెప్పచ్చు ఇప్పుడు మాట్లాడు సార్ లోకల్ రూమ్లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ నాకు చూద్దాం సార్ నేను బయటకొచ్చి మీకు నోట్ చేస్తున్నాను పైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్లో కట్టలేదని జీఎం గారు మీ మీద కేసు ఫైల్ చేశారు నేను పికప్ చూడండి సార్ సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళచ్చు సార్ ప్లీజ్ సార్ ముందు స్టేషన్ స్టేషన్కి పదా అక్కడ తెలుసుకుందాం సార్ ప్లీజ్ ఒక్కసారి మీరు చెప్పేసి సార్ సార్

స్కౌండ్రల్ సీఏ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడండి ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నాలి ఇంకొకటి ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది తెలుసు వాడేనేమో చూడు ఎంత నేను సొంత మోసం చేద్దాం నెల అనిపించింది అవసరం అలాంటిది మనిషి వారా నువ్వు చెప్పరా ప్రియ ఎక్కడుందో చెప్పు ప్రియంట్రా మధ్యలో ప్రియని నేను తీసుకెళ్ళను వాళ్ళని చెల్లి చెప్తుందిరా నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్లేదు ప్రపంచంలో డబ్బు తప్ప దేన్ని ప్రేమించాలరా అనవసరంగా నిందలేచే నా క్యారెక్టర్ ని బ్యాట్ చేయకు నటించకరా నటించేది నేను కాదరా నువ్వు కష్టపడి కొట్టేసిన డబ్బులు నింట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేసావు పైగా అక్కలు డబ్బులున్నాయా అని అని వాటేసుకొని మరిచ్చావు కదరా ఏంట్రా నువ్వు మాట్లాడేది నిజంరా రాత్రి నువ్వు బ్యాగ్ తగ్గుతుంటే మావాడు చూశాడంట నేననుకో నాకు మధ్యలో డబ్బులు చూసుకుందా అని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్టరాలు ఉన్నదే బానే మార్చావరా మాట మార్చక్రా ఎక్కడుందో చెప్పు ప్రియ సంగతి నాకు తెలియదు నా డబ్బు ఎక్కడుందో చెప్పావు ప్రియం తీసుకెళ్ళి నువ్వే నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే ప్రియం తీసుకెళ్తే నువ్వు నేను తీసుకెళ్ళాలి తీసుకెళ్తారా డబ్బులు తీసుకెళ్తే నేను నువ్వు తీసుకెళ్ళాలి లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఇంకెవరు తీసుకెళ్తారా మనలా ఉన్నా ఇంకోటి తీసుకెళ్ళుంటే ఏంట్ర నువ్వు చెప్పేది నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా జై కాదు బోల్! మహారాజ్ చాలు ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు మనం పుట్టిన నేల మీద వాడి పెత్తన వెంటే వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా వాణ్ణి చంపేసి ధైర్యంగా మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావ నుండి మనం ఏం చెయ్యాలి పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా ఓపడానికి వస్తాడా వస్తే ప్రాణాలతో వెళ్తాడా ఇవ్వరా あっ <laughs>